Welcome to kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. స్టేజ్ పైన కుప్పకూలిపోయిన హీరో విశాల్, అసలు ఆయన ఆరోగ్యం పైన ఏం జరిగింది? అసలు ఇక్కడ మేనేజర్లు కూడా విశాల్ ఆరోగ్యం పైన కూడా కొంత క్లారిటీ ఇచ్చారు. తమిళ స్టార్ హీరో విశాల్ రీసెంట్గా హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. తమిళనాడులో విల్లుపురంలో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి ఆయన ప్రత్యేక అతిథిగా కూడా హాజరయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అప్పటి వరకు కూడా బాగానే ఉన్నటువంటి ఆయన వేదిక పైన ఉండగానే ఒక్కసారిగా స్పృహ పడిపోయారు. అయితే అక్కడ ఉన్న వారంతా కూడా అనుచరులు వెంటనే అలర్ట్ అయ్యి హీరో విశాల్ను కూడా హాస్పిటల్కి కూడా తరలించారు. ఇందుకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా viral మా అంటే viral అవ్వడం జరిగింది. విశాల్ ఫ్యాన్ షాక్కు గురవడంతో పాటుగా ఆందోళన కూడా చెందుతున్నారు. ఈ కార్యక్రమంలో రీసెంట్గా ఈ వార్త పైన కూడా విశాల్ మేనేజర్ స్పందించి క్లారిటీ ఇచ్చినట్టుగా కూడా తమిళ మీడియా నుంచి కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ మేరకు విశాల్ మధ్యాహ్నం ఆహారం తీసుకోకపోవడం వల్లే ఆయన అస్వస్థతకు గురయ్యారని కూడా క్లారిటీ ఇచ్చారు మేనేజర్. వెంటనే హాస్పిటల్కు తరలించగా వైద్యులు చికిత్స అందించినట్టు తెలిపారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగానే ఉందని, టైమ్స్ టు టైం ఫుడ్ అంటే టైం టు టైం ఫుడ్ తీసుకోవాలని కూడా ఇక్కడ డాక్టర్లు చెప్పినట్టుగా కూడా మేనేజర్స్ చెప్పుకొచ్చారట. మొత్తానికి విశాల్ ఆరోగ్యంగానే బాగానే ఉన్నారని మేనేజర్ చెప్పడంతో విశాల్ ఫ్యాన్స్ అంతా కూడా కొంత ఊపిరి పీల్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.